ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రిజర్వ్ బ్యాంకు కీలక ప్రకటన, మార్కెట్లోకి కొత్త నోట్లు, పాతవి చెల్లుతాయా అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా త్వరలో కొత్త ఇరవై రూపాయల నోట్లు విడుదల చేయనుంది. దీనికి సంబంధించిన సమాచారం బ్యాంక్ శనివారం అందించింది. కొత్త నోటు పైన గవర్నర్ సంజయ్ మల్హోత్రా సంతకం ఉంటుంది. ఈ నోట్లు డిజైన్ అన్ని విధాలుగా మహాత్మా గాంధీ కొత్త సిరీస్లో ఇరవై నోట్ల రూపాయలు పోలి ఉంటుందని, దీంతో పాటు కొత్త ఇరవై నోట్లు విడుదల చేసిన తర్వాత పాత నోట్లు చలామణిలో ఉంటాయని ఆర్బీఐ కూడా స్పష్టం చేసింది. దీని అర్థం ఇప్పటికే చలామణిలో ఉన్న నోట్లు చలామణిలో ఉంటాయన్నట్లు, కొత్త నోట్లు అందుబాటులోకి వచ్చినప్పుడు పాత నోట్లు చలామణి పైన ఎటువంటి ఆంక్షలు ఉండవని ఆర్బీఐ అయితే తెలిపిందనమాట. కొత్త నోట్లు డిజైన్ ఎలా ఉంటుంది? కొత్త నోటు డిజైన్ ప్రస్తుతం నోటు కంటే కొద్ది భిన్నంగా ఉండవచ్చు. మీరు దీనిలో కొన్ని కొత్త లక్షణాలు, రంగులు చూడవచ్చు అనమాట. నోబుల్ అంటే నోట్లో మహాత్మా గాంధీ చిత్రం మునుపటి కంటే స్పష్టంగా కనిపిస్తుంది. Water mark, security thread, number pattern మరింత బలోపేతం చేయబడుతుంది అనమాట. కొత్త నోట్లు ఎందుకు వస్తున్నాయి? కరెన్సీ సురక్షితంగా ఉంచడం, ఎవరు ఎటువంటి మోసాన్ని ఎదుర్కోకుండా చూసుకోవడం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లక్ష్యం. అలాగే నకిలీ నోట్ల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకో.